ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి రాబోతుంది. జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకోబోతున్నారు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా. చంద్రబాబు నాయుడు గారు ఇంకెన్ని జిమ్మిక్కులు వాడినా ఎన్ని చేసినా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ఇంకా కేవలం 10-11 రోజుల్లోనే ఈ రాష్ట్ర భవిష్యత్తుని మార్చే దిశగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అవుతారు. నెల్లూరు నగరానికి సంబంధించి ఎక్కడైనా ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు మొత్తం కూడా ఒక అవకాశం జగనానికి ఇస్తాం, ఒక అవకాశం తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేసుకుంటారని చెప్పి దీవిస్తూ ఉన్నారు. నిజంగా ఈరోజు ఏ ప్రాంతానికి పోయినా కూడా ఈరోజు అదే స్పందన, అదే ఊపు, అదే జోష్తో ఈరోజు ఈ ప్రచారం అంతా కూడా సాగుతూ ఉంది.
ఎందుకంటే ఈరోజు చూస్తూ ఉన్నాం, ఆయన కేవలం అధికారులను పిలుచుకోవటం, పొదుపు వాళ్ళని తీసుకోవటం, వాళ్ళకి ఈ చెప్పండి అవి చెప్పండి అని చెప్పటం. ఈరోజు వాళ్ళందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నా, మంత్రి నారాయణ గారిని సొంత మనుషులే అతను వాడుకొని వదిలేస్తాడు తప్ప అతను ఏ రోజు కూడా మీకు అండదండలుగా ఉండడు. దయచేసి అధికార యంత్రాంగాన్ని ఎన్నికల సమయం అప్పుడు కొద్దిగా మీరు మీ డ్యూటీ మీరు చేయండి, అంతే తప్ప ఇలాగా కొంతమంది ముఖ్యంగా మెప్మాలోను అలాగే నెల్లూరు నగరానికి సంబంధించిన ఒక పోలీస్ అధికారి కూడా, ఆ అధికారి ఎప్పుడూ అంతే పసుపు చొక్కా వేసుకొని తిరుగుతుంటాడు. ఏదైనా కూడా ఆయన నారాయణ గారికి తొత్తులాగా ఉంటున్నాడు. కరెక్ట్ కాదు సార్, దయచేసి మీ డ్యూటీ మీరు చేయండి, మా పనులు మేము చేసుకుంటాం, ప్రజల్ని నిర్ణయించుకొని ఎవరికి ఓటేయాలనేది, అంతే తప్ప మీరు బై the way వెళ్ళి చేయొద్దని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను.